రెండు రకాల నొప్పులు
మోకాలు అరుగుదలను తొలి దశలోనే గుర్తించి శస్త్రచికిత్స తీసుకోవాలని సోమాజిగూడ యశోద ఆసుపత్రి robotic joint replacement key hole surgeon doctor Sunil Dachepalli అన్నారు.
మళ్ళీ రెండు రకాలు ప్రశాంతంగా ఉందామా? వేసుకున్నా వేసుకున్నా ఇంతకుముందు వేసుకున్నా.
సోమవారం జిల్లా కేంద్రంలోని జాజు హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేయించుకున్నా,
మోకాలు అరుగుదల మొత్తం నాలుగు స్టేజీలు ఉంటుందని, మొదటి రెండు స్టేజీల్లో ఇంజెక్షన్తో తగ్గిపోతుందని, మిగిలిన రెండు స్టేజీల్లో మాత్రం ఖచ్చితంగా ఆపరేషన్ అవసరమని, అది రోబోటిక్ ద్వారా అయితే తక్కువ సమయంలో నొప్పి లేకుండా తొందరగా మేల్కొని పనులు చేసుకోవచ్చన్నారు.
ఒకసారి చూపించుకున్నా మందు ఇక కొద్దిగా గవర్నమెంట్ చేంజ్ కాగానే వాళ్ళు నొప్పులు చేసుకోవాలి. చేసుకున్నారు.
అనంతరం సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన ఇద్దరు పేషెంట్ల యొక్క అనుభవాలను వివరించారు.
Robotic knee replacement orthopedic surgeon. So I will would like to speak some words, Doctor Sunil.
అందరి మీడియా మిత్రులకి కారణం ఏంటంటే, ఇందాక పరమేష్ గారు అన్నట్టు యశోద హాస్పిటల్లో అన్ని లేటెస్ట్ సర్జరీస్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఇందాక నేను అన్ని డిస్క్రిప్షన్ ఇచ్చాను. నేను లండన్లో పది సంవత్సరాలు పనిచేశాను. పని చేసి ఇక్కడ ఇప్పుడు ఇండియా వచ్చి పది సంవత్సరాలు అయింది. అంటే నన్ను ఒక్క క్వశ్చన్ అడిగాను నేను లండన్ నుంచి వస్తుంటే, అదేంటి ఇంత మంచి జాబ్ వదిలేసి నువ్వు ఇండియా వెళ్ళిపోతున్నావు, మరి అక్కడ ఉండగలవా అని. ఇంకా మా హాస్పిటల్ మేనేజ్మెంట్ అక్కడ ఏమన్నారంటే, ఒక టూ ఇయర్స్ నీ జాబ్ ఎవరికన్నా టెంపరీగా ఇస్తాము, నువ్వు మళ్ళా వచ్చే వస్తా అంటే ఎప్పుడన్నా ఈ జాబ్ ఉంటుంది నీకు అన్నారు. నేను ఒక్క మాట అన్నా, అది నా దేశము, నేను అటే వెళ్తున్నాను, నేను రాను. సో ఈ జాబ్ పర్మనెంట్ జాబ్ ఇంకెవరికైనా ఇచ్చేసేయండి అని చెప్పాను. అంటే ఎందుకు ఆ ధైర్యం అంటే, ఇప్పుడు మన భారతదేశము దేంట్లో తక్కువ లేదండి. అండ్ ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఏంటంటే హెల్త్ టూరిజం ఇప్పుడు మనం చూస్తే మన తెలంగాణకి ఇప్పుడు నార్త్ ఇండియా తర్వాత ఢిల్లీ, ముంబై తర్వాత తెలంగాణ మ్యాక్సిమం ఇప్పుడు మనకి మెడికల్ టూరిజం వస్తుంది. సో అందుకని ఆ ధైర్యంతో నేను అందరికీ చెప్పాను అనమాట దట్ నేను ఇండియాలో చేస్తాను అని. అండ్ ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇప్పుడు మనం మోకాళ్ళ మార్పిడి రెగ్యులర్గా వింటున్నాం గత పదేళ్ళుగా. పదేళ్ల ముందు అసలు మీరు చూస్తే చాలా అరుదుగా వినేవాళ్ళం, ఇప్పుడు అది చాలా నార్మల్ అయిపోయింది ఇప్పుడు మనకి. అట్లా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ మోకాళ్ళ మార్పిడి అవుతున్నాయి, కానీ దాంట్లో కొంతమందికి ఇంకా నొప్పులు ఉంటున్నాయి.
తర్వాత తీసుకుందాం కదా.
ఇప్పుడు మేము ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇరవై శాతం మందికి మోకాళ్ళ మార్పిడి చేసుకున్న వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప నొప్పులో అన్హ్యాపీనెస్. అదే తుంటి మార్పిడి చూస్తే ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మర్చిపోతారు తుంటి మార్పిడి అయినట్టు. ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదట తుంటి మార్పిడి ఎక్కడైందంటే రైటింగ్టన్ హాస్పిటల్ అని యూకే దగ్గర. నేను అక్కడ పనిచేసి వచ్చాను. ఆయన అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరులో చేసినవి నేను రెండు వేల ఆరులో మార్చాను. అంటే ఆల్మోస్ట్ నలభై సంవత్సరాలు వచ్చినాయి.
ఇప్పుడు మన కామన్గా ఇప్పుడు మన పేషెంట్స్ ఇక్కడ భయపడేది ఏంటి? ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే ఐదు సంవత్సరాలు అరిగిపోద్దట కదా, పది సంవత్సరాలు పోతుందట కదా. మంచి కంపెనీ కరెక్ట్గా చేస్తే అది కూడా ఇరవై ముప్పై సంవత్సరాలు ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు మనం అదే చేస్తున్నాము. రెగ్యులర్గా చేసే విధానం ఏంటంటే ఆక్సినియం అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. అంటే దాంట్లో ఉండే విధానము, దాంట్లో ఉండేది ఏంటంటే మెయిన్గా దీంట్లో జిర్కోనియం అంటాం, మెటల్. సో ఈ ఆక్సినియం తోటి రెగ్యులర్గా చేస్తున్నాము. అండ్ ఇంకా లేటెస్ట్ పద్ధతి ఇప్పుడు రోబోటిక్ చేయటం వల్ల, అంటే వేసే పద్ధతి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇప్పుడు మనం చెప్పులు నడుస్తున్నాము, ఒకవైపు ఎక్కువ నడుస్తుంటే అది అరిగిపోద్ది. అరిగిపోతే ఏం చేయాలి? మళ్ళా అది మార్చాలి. Simple logic. ఇది అంతే. మోకాలు స్ట్రైట్ వేయకుండా కొంచెం వంకరేస్తాం. ఇప్పుడు ఎంత సీనియర్ సర్జన్ అయినా ఒకటి, మనం మనుషులం, ఆ వన్ డిగ్రీ అనేది లేదా వన్ మిల్లీమీటర్ అనేది మన కంటికి కనబడదు. సో దాంతో ఏంటి, ఆ వన్ టూ మిల్లీమీటర్స్ తేడాతోటి ఏమవుతుంది, మనకి కొంచెం వంకర వస్తే అటువైపు ఎక్కువ బరువు పడి అరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ముప్పై సంవత్సరాలు రావాల్సింది ఇరవై సంవత్సరాలు అరిగిపోయింది. లాస్ ఎవరికి? పేషెంట్కి కదా. సో అదే మనం కరెక్ట్ ప్రెసిషన్తో వేస్తే, పర్ఫెక్ట్గా వేస్తే ఇంకొక పది పదిహేను సంవత్సరాలు ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు అసలు ఆ పేషెంట్కి లైఫ్ టైంలో ఇంకొక ఆపరేషన్ లేకుండా ఉంటుంది కదా. సో ఇది మెయిన్, అసలు that is the main reason ఈ రోబోటిక్ పద్ధతి చేయడానికి. రెండోది ఏంటంటే నొప్పులు. ఇప్పుడు మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు ర్యాంపెంట్గా మోకాలికి ఇంజెక్షన్ చేస్తే చాలు ఆపరేషన్ లేదనేది ప్రతి న్యూస్ పేపర్లో, టీవీ మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు. అది మోసం యాక్చువల్లీ. అయ్యా అది చాలా మోసము. ఇప్పుడు మనమే ఉన్నామండి, ఉదాహరణకి ఇల్లు పొలాలు అమ్ముకొని మూడు లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత ఇంజెక్షన్ చేసుకొని దాని తర్వాత అసలు ఏమీ తేడా లేక మళ్ళీ ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేయాలంటే ఏం ఇంకేం అమ్ముకుంటాం? అట్లా చాలామంది పేషెంట్లు నా దగ్గరకు వచ్చారు, సార్ అన్నీ అమ్మేసాను సార్, ఆ ఇంజెక్షన్ చేయించుకున్నాను సార్ అని. అదే ఖర్చు మార్పిడికి పెట్టుకుంటే ముప్పై సంవత్సరాలు హ్యాపీగా ఉండేవాళ్ళం కదా. సో ఇప్పుడు మోసం ఎందుకు వస్తుంది? చాలామంది అంటారు కదా, మోసగా ఇచ్చేవాడిదే కాదు మోసపడ్డవాడిది కూడా తప్పు ఉంటుంది. మనం ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి అవతల వాడు మన భయాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్పి చెప్పి చెప్తే ఇప్పుడు కొంచెము ప్రజల్లో కదలిక వస్తుంది. సో ఇప్పుడు ఈ అర్లీ స్టేజెస్లో ఇంజెక్షన్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఫస్ట్ టూ స్టేజెస్ ఆర్థరైటిస్లో ఇంజెక్షన్ చేసుకున్నా అదేంటంటే ఐదు సంవత్సరాల్లో చేయాల్సింది పది సంవత్సరాల్లో ఆపరేషన్ అవసరం ఉంటుంది. అసలు ఆపరేషన్ లేకుండా ఉండదు, గ్యారంటీగా చేయాలి అది జీవితంలో. అండ్ అదే అసలు ఫోర్త్ స్టేజ్లో చేసుకుంటే ఏంటంటే వారం రోజులు, పది రోజులు. ఇంకా దాని తర్వాత మీరు ఆ డాక్టర్ని అడిగినా కానీ ఎందుకు రాలేదంటే, ఇవాళ మీరు తెల్ల చీ తెల్ల చీర కట్టుకొచ్చారమ్మా, లేదా తెల్ల చొక్కా వేసుకొచ్చారు, అందుకే పని చేయాలి అంటాడు. అంటే అర్థం పర్థం లేనిది. సో దాంతో ఏం చేస్తాం మనం? డబ్బులు ఇచ్చేసాం. సో ఈ మోసాలు కాకుండా మంచి పద్ధతిలో మనం మార్పిడి చేసుకుంటే అప్పుడు నొప్పులు పెద్దగా ఉండవు. అందుకని రోబోటిక్ పద్ధతి ఏంటంటే ఈ భయాలు పోవడానికి ఫిజియోథెరపీ మెయిన్. నెల రోజులు ఫిజియోథెరపీ అనేసరికి భయం అందరికీ, చాలా నొప్పులు ఉంటాయి, ఏడుస్తుంటారు. అది నిజము, ఎవరికన్నా అవుతుంది. ఇది చేయడం వల్ల ఏంటంటే మనం ఆన్ టేబుల్ మొత్తం బెండింగ్ ఇస్తాము. సో ఫిజియోథెరపీ అంత కష్టం కాదు వాళ్ళకి. వాళ్ళే అడుగుతున్నారు చాలామంది, ఒకటి చేసుకున్న వాళ్ళు తర్వాత రెండోది ఆటోమేటిక్గా వాళ్ళు రోబోటిక్ కావాలి అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి శంకరమూర్తి గారు ఉన్నారు, సంజీవరావు గారు ఉన్నారు ఇక్కడ, వారే చెప్తారు మీకు అంతా ఇప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా. సో కొన్ని కొన్ని అత్యవసరాలు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇంట్లో పెళ్లి చేయాలి, పెళ్లి చేసే అంటే ఏదన్నా చేసి చేస్తాం, అప్పు సొప్పు చేసి చేసుకుంటే ఫస్ట్ మంచి పరికరం వేసుకోండి. అంతేగాని ఐదు వేలు పదివేలకి డాక్టర్ల దగ్గర బేరాలాడటం, హాస్పిటల్ దగ్గర బేరాలాడి ఆ వేసే పరికరం తక్కువ చేసి, ఇప్పుడు మీకు రేటు తగ్గిందంటే ఒకటే కారణం, ఆ హాస్పిటల్ చేయాల్సిన పద్ధతిలో ఏ క్వాలిటీలో తక్కువ చేస్తున్నారు, లేదు అంటే వేసే క్వాలిటీ తక్కువ క్వాలిటీ వేస్తున్నారు. సో మంచి క్వాలిటీ వేసుకుంటే ముప్పై సంవత్సరాలు వచ్చింది అనుకోండి, రెండో ఆపరేషన్ ఎప్పుడైనా పది లక్షల దాకా అవ్వచ్చు. సో లాస్ ఎవరికి? ఇది రోబోటిక్ పద్ధతితో చేసుకుంటే ఎక్కువ కాలం మన్నికి వస్తుంది. సో అందుకని ఇవాళ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, సార్ ఉన్నారు, సంజీవరావు గారు రండి సార్, కూర్చోండి సార్. శంకరమూర్తి గారు, సంజీవరావు గారు వస్తున్నారు. అంటే ఆ minimum thousands of rupees sir. ఇప్పుడు నేను ఇంకోటి అందరికీ చెప్తాను, మనము చేతికి గొలుసులు వేసుకుంటాం, మెడలో వేసుకుంటాం, ఏం లాభం వస్తుంది? బయటికి కనిపిస్తాయి అంతే. వేసుకునే మోకాలు మంచిది వేసుకుంటే బతికున్నంత కాలం కష్టం లేకుండా మన పని చేసుకోగలం, నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదిస్తాం. సో అందుకని ఈ రోబోటిక్ గురించి అవగాహన తీసుకొద్దాము. అండ్ మన సూర్యాపేట వాస్తవులు చేసుకున్నారు, లాభపడ్డారు, అట్లానే అందరూ లాభపడాలని మా మనవి. అండ్ ఇదంతా కూడా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో మేము రెగ్యులర్గా చేస్తుంటాం ఈ రోబోటిక్ హాస్ ఈ ఆపరేషన్స్. సో శంకరమూర్తి గారు చెప్తారు ఇప్పుడు మనకి. ఇది ఆన్ చేయమంటారా? మీ గొంతు ఎట్లాగో.
ఐదారు రోజులు అయినప్పటికీ మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు. మనకు మంచి డాక్టరు, మంచి హాస్పిటల్ చూజ్ చేసుకోవడంలో ఉంటుంది తప్ప వేరే కారణం కాదు. ప్రతి వాళ్ళు హాస్పిటల్ ముఖ్యంగా అనారోగ్యం పాలైన వాళ్ళు మనం ఏ హాస్పిటల్లో చూపించుకోవాలి, ఒకే పేరుతో అనేక హాస్పిటల్ మనకు సలహా ఇచ్చేవాడు ఇచ్చిన సలహాను మనస్ఫూర్తిగా పాటించడం అది మన అదృష్టంగా భావించాలి. నాకు ఏప్రిల్లో మోకాలు నొప్పి వచ్చింది. రెండు మూడు ఏళ్ళ నుంచి మోకాలు నొప్పితో బాధపడుతున్నా. ఆయిల్ మసాలాలు చేయించుకున్నా, అప్పుడప్పుడు ఎక్స్రే తీసుకోవడం, ట్యాబ్లెట్లు వాడడం అంతవరకు జరిగింది. యాత్రలు పోదామని తయారైనా ఎక్స్రే చేస్తే నువ్వు ఇంజక్షన్ చేయించుకో, ఆపరేషన్ చేయించుకో, వేరే పరిష్కారం లేదు, యాత్రలో పోవద్దు, ఇబ్బంది పడతామని చెప్పింది. మాకు తెలిసిన senior doctor doctor R P Mathur అని ఆయన పెద్ద షుగర్ డాక్టర్. ఆయన చెప్పిన సలహా ప్రకారం ఎక్కడికి పోవద్దు బాబు, సోమాజిగూడ యశోద యశోదాకి వెళ్ళు అని చెప్తే ఆయన సూచన మేరకు నేను హాస్పిటల్ కారు దిగి లోపలికి ఎంటర్ కాగానే మరి ఓపీ చీటీ తీసుకోగానే మాకు ఒక అబ్బాయిని ఇచ్చారు. ఆ అబ్బాయి డాక్టర్ ఎక్కడ ఉంటాడు, కన్సల్టెన్సీ ఎక్కడ, చెక్ చేసేది ఎక్కడ, మరి ఎక్స్రే తీసేది ఎక్కడ, డాక్టర్ గారు చెక్ చేసారు. అపాయింట్మెంట్లు ఖాళీ చేయలేదు. డాక్టర్ గారు బుధవారం నాడు ఒక ఎనిమిది, తర్వాత మళ్ళీ ఇంకో వారం శనివారం నాడు ఒక ఎనిమిది ఆపరేషన్ మాత్రమే చేస్తారు. మిగతా అన్నిటి కూడా నిన్న మొన్న జరిగిన ఆపరేషన్ల వాళ్ళు రౌండ్స్కి వెళ్ళటం, ఆయన పెట్టుకున్న టీం కూడా పర్సనల్గా డాక్టర్ గారిని కోపం లేదు. రాత్రి తొమ్మిదైనా దూరం నుంచి పేషెంట్లు వస్తే రాత్రి తొమ్మిదింటికైనా మందులు రాసిస్తాడు తప్ప చికాకు పడడం కానీ మళ్ళీ రావడం కానీ లేదు. ఆపరేషన్కి నాకు టైం తీసుకున్నా. ఈ బుధవారం నాడు కన్సల్టెన్సీ అయిపోయింది. తెల్లవారి ఎక్స్రేలు తీశారు. ఎక్స్రేలో కూడా రెండు అంతస్తులలో అవకాశం ఉంది, ఒక దగ్గర బిజీ ఉంటే ఇంకో దగ్గర. అక్కడి నుంచి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత బ్లడ్ సరిపోని ఉన్నప్పటికీ కూడా నా రూల్ ప్రకారం వాళ్ళు బ్లడ్ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ మత్తు డాక్టర్ కానీ, అంతకుముందు నాకు రెండు మూడు ఆపరేషన్లు అయినాయి, కానీ మత్తు డాక్టర్ కానీ వాళ్ళకున్న టీం మొత్తం కూడా పర్ఫెక్ట్ ఉన్న టీము. ఆపరేషన్ చేసి చేస్తుంటే మరి మీరు క్యాప్ ఏది చేయించుకుంటారంటే ఉన్న దాంట్లో బెస్ట్ ఏంటని చెప్పినాం. ఆ విధంగా డాక్టర్ గారు ఆపరేషన్ చేసిండ్రు. మళ్ళీ పదిహేను రోజులకు డాక్టర్ గారు చేతికరన్నా వాకరన్నా పట్టుకొని నడవండి అన్నాడు. తెల్లవారి కేసీఆర్కు ఫిజియోథెరపీ చేసిన డాక్టర్ వేణుగోపాల్, ఆయన హెచ్ఆర్ అక్కడ చీఫ్ ఈ ఆర్థోపెడిక్ ఈ వాకింగ్ చేయించే దాంట్లో ఆయన కింద పదిహేను మంది ఉన్నారు. ఉదయం నుంచి ప్రతి పేషెంట్కి రూమ్కి వెళ్ళి మీ వల్ల మాకు మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, అక్కడ బటన్ ఉంటుంది మంచం పక్కన, ఒక బటన్ నొక్కితే నొక్కి చెయ్యి తీసినంతసేపట్లోనే టీం వచ్చేస్తుంది. వాళ్ళు ఎనిమిది రౌండ్లు వస్తారు డాక్టర్లు, కన్సల్టెంట్ డాక్టర్లు, డ్యూటీ డాక్టర్లు, కంపౌండర్లు, సిస్టర్లు. నాకు అనిపించింది ఒక సొంతంగా నేను హాస్పిటల్ కట్టుకున్నా ఈ రేంజ్లో నాకు వైద్యం దొరుకుతుందా అనుకోలేదు. కుట్లిప్పించుకోవడానికి రానన్నాడు. ఆ పదిహేను రోజులు దాటి కుట్లిప్పించుకోవడానికి పోయినా అక్కడ ఏమాత్రం లేట్ లేకుండా మనకు కావాల్సింది మనతో పాటు ఉన్న వ్యక్తికి అక్కడ అకామిడేషన్, మనతో పాటు ఉన్న ఉదయం కాఫీ, బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ టీ, రాత్రికి టైం ప్రకారం డిన్నరు. వాళ్ళు చెప్పాల్సిన పనే లేదు, టైం ప్రకారం. నేను ఇరవై రోజులకే డాక్టర్ గారికి చెప్పలే, మేము ముందు చెప్తున్నా, ఇరవై రోజులకే బండి వేసుకొని ఊళ్ళో కార్యక్రమాలకు వెళ్ళాను. ఫార్టీ డేస్కే హైదరాబాద్ నుంచి సూర్యాపేట నా కారు నేను నడుపుకుంటూ వచ్చాను. కాబట్టి ఎంత మంచి doctor, senior consultant, robotic orthopaedic surgeon, అందరూ ఇదే సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఉంటారు అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో. కానీ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో డాక్టర్ గారు అక్కడ చూజ్ చేసుకోవడం, అక్కడ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. టెన్ పర్సెంట్ మిగతా హాస్పిటల్కి ఇక్కడికి మా బంధువులు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఇంత సర్వీస్ చేసేవాళ్ళు, ఆ సీనియారిటీ, మొట్టమొదలు పేషెంట్ నా దేవుడు, ఆ పేషెంట్కి ఏ లోటు లేకుండా నేను చూసుకోవాలి, తర్వాత మా హాస్పిటల్కి మంచి పేరు రావాలి, డాక్టర్కి మంచి పేరు రావాలని చెప్పి డాక్టర్ గారు అక్కడక్కడ క్యాంపులు పెడుతుండ్రు. మేము కూడా కోరినాం, మా సూర్యాపేటలో కూడా ఒకసారి మీ క్యాంపు తప్పనిసరిగా కండక్ట్ చేయాలని కోరినాం. అది అయిపోయినాక కూడా చేయించుకోవడానికి పోయినాం. కాబట్టి మా సూర్యాపేట వచ్చినందుకు డాక్టర్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అండి. నేను రిటైర్డ్ ఎస్బీఐ ఎంప్లాయీని. నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి కొద్దిగా కాళ్ళ నొప్పులతోటి సూర్యాపేట కొద్దిగా బాధపడుతున్నాను.
సూర్యాపేట.
మాకు ఈ లోకల్లో నేను ఉండబట్టి, మాది నేటివ్ ఖమ్మం, నేను ఇక్కడ ఉండబట్టి ముప్పై ఏళ్ళు. మాకు ఒక ఇరవై ఏళ్ళ నుంచి అయ్యగారు మంత్రమూర్తి అయ్యగారు మాకు బాగా పరిచయం, అనుబంధం. డాక్టర్ గారు కూడా ఈ సూర్యాపేటతో చాలా అనుబంధం ఉన్న ఆ, వ్యక్తిగా మేము విన్నాము. సో మన అయ్యగారు సజెషన్ తోటి మాకు కొద్దిగా సలహా ఇస్తుంటారు అయ్యగారు. వారు కూడా చేయించుకున్నారు కాబట్టి సంజయరావు వెంటనే ఫ్రీగా మాట్లాడతారు. నువ్వు కూడా ఇగో మన డాక్టర్ గారు సునీల్ గారు హైదరాబాద్ నేను చెప్తా పో, అక్కడ చేయించుకో అని గట్టిగా చెప్పారు. విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో పోయి చేయించుకున్నాను. సారు మంచిగా కోఆపరేషన్ ఇచ్చారు, మంచిగా చాలా బాగా మాట్లాడారు కోఆపరేట్గా.
ఇది నేను ప్రిపేర్ అయ్యి అయిపోయాను. సార్ మొన్న నవంబర్ సిక్స్త్న నా ఆపరేషన్ అయింది. ఈ రోజు సిక్స్త్న డాక్టర్ గారు వచ్చారు. అదే టూ మంత్స్ టూ మంత్స్కే సారు రావడం కూడా అదే ఆపరేషన్ ఇది ఇదే రోజు చేశారు. కాబట్టి చాలా సక్సెస్ అయింది. రోబోటిక్ అనేది చాలా నాకు చేసినట్టు కూడా అనిపించలేదు. ఎంత నేను ఒక త్రీ డేస్లో బయటకు వచ్చేసాను. పాపం మొత్తం అసలు మా బాబు మా మేడం అంతా ఉన్నా కూడా వాళ్ళు ఏ పక్కన కూర్చున్నారు అంతే. ఓన్లీ వాళ్ళ సర్వీసే better, service is very better అన్నట్టు నేను అంత బాగా చేశారు. విత్ ఇన్ త్రీ డేస్లో వచ్చేసాను. వన్ మంత్ ఫిజియోథెరపీ తీసుకున్నాను. సో మళ్ళీ డాక్టర్ గారి దగ్గర వెళ్ళాను. మెడిసిన్స్ ఏం రాయలేదు, మెడిసిన్స్ వాడకండి, మీరు ఫిజియోథెరపీ చేయండి, పై వాకింగ్ చేయండి, మీకు క్యూర్ అవుతుంది. నేను ఈరోజు నడుచుకుంటూనే వెళ్తాను. మా ఇల్లు కూడా ఇక్కడ పక్కనే. చాలా మంచి కోఆపరేషన్ చాలా బాగా చేశారు. నా సజెషన్ ఏంటంటే రోబోట్ is very అందరూ చేయించుకోవడం చాలా మంచిది. దానివల్ల చాలా బెనిఫిట్స్ సార్ చెప్పారు, ఇంకా చెప్తారేమో చూద్దాం. Thanks very much.
ఇప్పుడు ఒక్కటి సార్, భయం ఏంటంటే, అందరి భయం ఏంటంటే ఫిజియోథెరపీ చాలా నొప్పులు ఉంటాయి.
నొప్పులు
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అయ్యారు?
నా ఎక్స్పీరియన్స్ చెప్పాను కదా, డాక్టర్ సునీల్ దాచేపల్లి గారు సమర్థుడైన డాక్టరు. ఈ చదువు అనేది పూర్వం దత్తేష విద్య నారీ ధనం. చదువు అనేది మన అదృష్టం బాగుంటాయి. మిగతా డాక్టర్లు సమర్థులు కాదని కాదు, మేము అనుభవపూర్వకంగా అక్కడ ఉండి వాళ్ళతో చేయించుకున్నాం. మా పిల్లలు ఇద్దరు కూడా నానా ఈ డాక్టర్ గారు వల్లనే ఈ హాస్పిటల్కు రష్ పెరిగింది అనిపిస్తుంది మాకన్నారు ఈ రెండు రోజులలో. కాబట్టి మా సూర్యాపేట పట్టణ నియోజకవర్గాల అన్నింటి తరఫున, మా మంత్రుల తరఫున, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు అందరి తరఫున వైద్య రత్న అని ఒక బిరుదు ఇస్తే బాగుంటుంది అనిపించింది. ఇటువంటి డాక్టర్లు ఉండాల్సింది All India Institute of Medical Sciences ఢిల్లీలో ఉండాలి. ఆయన సమర్థతకు అక్కడ ఉంటుంది. కానీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ సేవ చేయాలనే పట్టుదలతోటి నిరాడంబరంగా.
అందరికీ భయం ఏంటంటే ఫిజియోథెరపీ ఏడవాల్సి వస్తుందని. ఇప్పుడు ఆయనేమో మళ్ళీ రెండు నెలలకి నడుచుకుంటూ వచ్చేసారు మీ ముందే. మీ ఫిజియోథెరపీ ఎక్స్పీరియన్స్ చెప్పండి కొద్దిగా.
సార్ సజెషన్ ప్రకారం నేను ఫిజియోథెరపీ పోయానండి. కానీ చాలా కఠినమైన ఫిజియోథెరపీ అండి. అది మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ చేస్తే మాత్రం దానివల్ల ఏం చాలా ఫ్రీగా నడవచ్చు. నాకు కొద్దిగా కఠినం అనిపించింది. ఇక అది తట్టుకోవాలి తప్పదు అన్నట్టుగా నేను ఒక వన్ మంత్ చేశాను. వన్ మంత్ ఇంట్లో చేశాను డాక్టర్. వన్ మంత్ నేను ఇక్కడికి ఇన్స్టిట్యూట్కి వచ్చి చేయించుకున్నాను. కొద్దిగా కఠినంగా ఉంటుంది అంతే. ఏం sir
Bed rest bed rest
Bed rest
bed bed rest ఏం లేదండి, బెడ్ రెస్ట్ ఏం లేదు, ఉండదు.
బెడ్ రెస్ట్ ఉండదు, వన్ డేలో నడవడం.
కంటిన్యూ మండే ఆపరేషన్ సెకండ్ డే నుంచి నడవటం మొదలుపెట్టాను. ఇక్కడికి కూడా నేనే కూర్చోలే ఇంట్లో, నడవటమే.
ఒక డెమో చూపిస్తా, ఒక పైకి రా.
కూర్చోవడం, బాత్రూమ్కి వెళ్ళలేము, ఇంట్లో వాళ్ళు అన్ని పనులు చేయాలి. ఇప్పుడు చాలా మంది అడుగుతాను నేను, ఆపరేషన్ చేసుకున్నామా అంటే మా అమ్మాయి అమెరికాలో ఉంది, అబ్బాయి కెనడాలో ఉన్నాడు, వాళ్ళు వచ్చినప్పుడు చేసుకుంటారు. ఎందుకు
ఆపరేషన్ అయిపోయింది. తెల్లవారు ఉదయం టీం వచ్చేసింది. ఈ ఫిజియోథెరపీ చేయించే డాక్టర్లు వచ్చారు. ఒక రెండు పర్లాంగులు లోపల దాంట్లో నడిపించారు. పది మెట్లు ఎక్కించారు. తెల్లవారు పది మెట్లు ఎక్కించారు, పది మెట్లు కనిపించారు. నేను ఇక్కడ ఒక ఫిజియోథెరపిస్ట్ను సంప్రదించుకున్నా, ఏర్పాటు చేసుకున్నా. ఆయన ఒక నలభై నిమిషాలు చేస్తుండ్రు. కొంచెం నొప్పున్నా బండి వేసుకొని ఊళ్ళో తిరిగేది చేయించుకున్నా. తర్వాత స్టిచెస్ పదిహేను రోజులు తీశాను. చాలా బాగా చేసిండ్రు.
ఇప్పుడు చూస్తే ఏ కాలు ఆపరేషన్ చేసినట్టుంది మీకు.
సమర్థులు కాబట్టి తొందరగా గుర్తుపెట్టు.
ఆయన ఆయన ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు చెప్పారు ఫిజియోథెరపీ, ఇప్పుడు ఆయనది పాండిత్యము, పౌరోహిత్యము అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మన రోజువారీ కార్యక్రమాలు చేసుకోగలగాలి. ఆ కటింగ్ తక్కువ ఉంటుంది, సో దాంతో నొప్పి తక్కువ, గాయం తక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి అతి ముఖ్యంగా ఏంటంటే ఆన్ టేబుల్ ఫుల్ మూమెంట్స్ ఇస్తాము. సో దాంతో ఫిజియోథెరపీతో ఈజీ. అదే ఇప్పుడు ఆయనకు వచ్చిన మూమెంట్స్, నెల రోజులు వచ్చిన మూమెంట్స్ రోబో లేకుండా అయిపో నేను చేసుకుంటాను, దానికి కన్వెన్షన్ అవుతుంది. అంటే మనము మూడు నెలలు పట్టేది నెల రోజులు అన్ని అచీవ్ చేస్తున్నాం. సో పెద్ద ఎక్కువ ఏమి ఉండదు. సో అందరికీ అంటే మీ ద్వారా కొంచెం ఈ అవగాహన తీసుకోవాలని నా ప్రయత్నం.
ఇంకా ఏమి?
Health cards, insurance, ఆల్ ఇన్సూరెన్సెస్ ఇస్తున్నాయి.
EHS ఆరోగ్య భద్రత.
ఆరోగ్య భద్రత వస్తుంది, ఈహెచ్ఎస్ వస్తుంది. ఓకేనా?
నేను లండన్లో ఉన్నప్పుడు చేసిన వాళ్ళ హైయెస్ట్ నైంటీ వన్ సార్ వయసు. అండ్ భారతదేశంలో హైదరాబాద్ మన సోమజులో చేసింది ఎయిటీ సిక్స్. మనకి ఈ వయసు వచ్చేసరికి అందరికీ వస్తాయి సార్, మీకు నాకు కూడా గుండె జబ్బు, ఇది తర్వాత బీపీ, షుగరు, థైరాయిడ్, ఈ నాలుగు తప్పదు. ఆ వయసుకు వచ్చే జబ్బులే అయ్యి, దానికి దీనికి సంబంధం లేదు. Number one, first and foremost అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి సార్, మనం అందరం మనుషులం, అందరం టాయిలెట్కి వెళ్ళాలి. ఆఖరి రోజు నెక్స్ట్ డే దాకా కూడా, ఈ ఆఖరి రోజు దాకా కూడా నాలుగు అడుగులు వేసి ఆ బాత్రూమ్కి వెళ్ళి రావాలి. అసలు ఇష్యూ మంది మనం నడిచి వెళ్ళి రావాలి. అది లేని రోజు దుర్భరం అనిపిస్తుంది. కొంతమంది ఏమంటారు, సార్ ఏదో నడుస్తున్నా సార్, నన్ను వదిలే ఇప్పుడు తర్వాత చూస్తా అంటాడు. నేను ఒకటే అంట, కరెక్ట్, ఇది గుండె మార్పిడి కాదు, అర్ధరాత్రి ఆపరేషన్ కాదు. కొన్ని హాస్పిటల్ చెప్తే అర్జెంట్ చేసుకోవాలి, రేపు పొద్దున పడతామని, అది తప్పు. మోకాళ్ళ మార్పిడి అనేది ఎప్పుడు చేయాలంటే మనకు అనిపించాలి, బా ఈ నాలుగు అడుగులు వేయడం చాలా కష్టంగా ఉంది. చిన్న వయసు హైదరాబాద్లో పదహారేళ్ళ అమ్మాయి, ఒకరోజు కూర్చోమన్న అమ్మాయిని, దామ్మ ఎగ్జామ్ చేసి కూర్చో అంటే ఇట్లా నుంచి సడన్గా కూలబడ్డది కుర్చీలో.
నుంచోమన్నా, మళ్ళీ ఎగ్జామిన్ చేసి మళ్ళీ కూర్చో, మళ్ళీ కూలబడ్డది. ఇదేంటమ్మా అట్లెట్లా కూర్చుంటున్నావు, మామూలు కూర్చోవచ్చు కానీ సార్ నేను నుంచోని కూర్చునే లోపల ఒక పది సెకండ్లు పట్టుద్ది, అప్పుడు నరక యాతన అనుభవిస్తున్నాను. పాపం పదహారు ఆ అమ్మాయికి ఇప్పుడు మొన్న నీట్లో పాస్ అయింది, డాక్టర్ అవుతుంది ఇప్పుడు. అంటే లైఫ్ మారిపోద్ది. ఇప్పుడు ఇంకొక ఆయన, మీరు నా యూట్యూబ్, ఆయన కళ్ళు గీత కార్మికుడు, తాడి చెట్టు ఎక్కి ఇప్పుడు డైలీ ఆయన పని ఆయన చేసుకుంటున్నారు.
ఓకే.
అంటే మాత్రం చేసుకోకూడదు, ఎందుకంటే ఇది ఇది మోకాలే. అందుకని నేను అందరికీ ఏం చెప్తా అంటే మన ఆరోగ్యం బాగున్నప్పుడు చేసుకోవాలి, అంతేగాని నడవలేక ఇంకా పాకే స్టేజ్లో గుండె బాగా బలహీనపడి అప్పుడు వచ్చి డాక్టర్ గారు ఏదో చేయండి అంటారు. మనకి ఈహెచ్ఎస్ ఉంది, ఆరోగ్య భద్రత ఉంది, ఇన్సూరెన్స్ అన్నీ వస్తాయి, అన్నింటిలో ఫ్రీగా చేస్తున్నాము. అదే క్యాష్ పెట్టుకుంటే అన్నిటికైనా చీపెస్ట్ is అంటే నేను ఇప్పుడు షోరూంలో పెట్టాను అనమాట.
ఒక కాలు వన్ నైంటీ సార్.
ఒక కాల్ సార్, ఒక కాల్కి వన్ నైంటీ. ఇంకా అంటే మన చాయిస్ సార్.
రెండు ఎట్ ఏ టైం చేస్తారా?
అది నేషనల్ హెల్త్ సర్వీస్ అక్కడే పదిహేను చేసి వచ్చారు. అక్కడ ఏంటంటే అందరికీ ఫ్రీ. ఇప్పుడు ఒక మనిషి లోపల తీసుకెళ్ళాం, ఒక కాలు ఆపరేషన్ చేశారు, అది చేయట్లేదు రెండు కాళ్ళు ఒకసారి అవుతుంది రెండు చేయడానికి. పనిలో పని, నొప్పిలో నొప్పి, ఫిజియోలో ఫిజియో, రెస్ట్లో రెస్ట్, అయిపోతామా చేసేసుకోండి. వినడం చాలా బ్లడ్ లాస్, ఐసీయూ అడ్మిషన్లు, బ్లడ్ ఎక్కువ పోతే బ్లడ్ ఎక్కించాలి, మళ్ళీ ఎక్కించాలి, ఐసీయూలో పడుకోబెట్టాలి, ఖర్చు, నొప్పి, ఎవరికి లాభం చెప్పండి నాకు. ఆ ఈ వన్ మంత్లో ఫిజియోథెరపీ, అప్పటికల్లా ఇప్పుడు మా సార్ చూసినట్టు మ్యాథ్స్ ఉంటాయి. మొదటి రెండు స్టేజ్లు ఏంటంటే కొద్ది కొద్దిగా అరిగి ఉంటుంది కాబట్టి ఇంజెక్షన్ చేయటం వల్ల ఈ మృదులాస్థి కార్టిలేజ్ అంటాము, అది కొంచెం ఫామ్ అయ్యే ఛాన్స్, గ్యారంటీ మొత్తం కాదు. ఇప్పుడు అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక ఇంజెక్షన్ అయినా పుట్టగొడుగులాగా బాగా వచ్చేస్తుంది అనమాట, అట్లేం ఉండదు, అక్కడంతా కొద్దిగా స్మూత్ అవుతుంది అంతే. సో దాంతో నొప్పులు తగ్గుతాను, ఆపరేషన్కి ప్రత్యామ్నాయం కాదు. ఉదాహరణకి ఆకలి వేసింది, ఏం లేదు తినడానికి, మంచినీళ్ళు తాగితే కొంచెంసేపు ఆకలి ఆపుతాడు, నవ్వాడు. ఎందుకు అంటే రోజు నడుతున్నా కదా అన్నాడు. నడవలేని పక్షంలో రండి. Stages three, third stage and fourth stage చేస్తే దొంగతనం అది, అదే డైరెక్ట్గా పేషెంట్ మోసగించడమే. నెక్స్ట్ టూ స్టేజ్ వద్దు అని ఒక్కటి మాట రాయండి చాలు అంటాం. ఇప్పుడు ఈ ఇంజెక్షన్ మనం భారతదేశంగా అనుకోలే, డిపెండ్ సార్, పదిహేను వేలు దాకా ఉంటుంది సార్ అంతే, అంతకని ఏముండదు.